Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మరి పిల్లలకి స్కూల్కి అది వెళ్ళేటప్పుడు స్నాక్ టైంలో తినడానికి మనం ఎక్కువగా బిస్కెట్స్ ఇస్తూ ఉంటాం, లేదా ఈవినింగ్ టైంలో వాళ్ళు ఏదైనా తినడానికి అడిగినా కూడా మనం ఎక్కువగా బిస్కెట్స్ అనేవి ఇస్తూ ఉంటాం కదా. మంచి టైంపాస్ జర్నీలో కూడా టైంపాస్ కింద మనకి బిస్కెట్స్ అవైలబుల్గానే ఉంటున్నాయి కదా. మరి అలాంటి బిస్కెట్స్ని షాప్లో కొనే కంటే మన చేతులతో మనమే ఇంట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, బిస్కెట్స్ చేసుకుందాము, చేసేయండి. నాలుగు కోడిగుడ్లను అయితే తీసుకున్నాను. ఒక పావు కేజీ నుంచి మూడు వందల గ్రాముల వరకు నేను షుగర్ని అయితే రెండు యాలకులు వేసేసి మిక్సీ అయితే పట్టేశాను. వేరొక గిన్నెలోకి ఆ మిక్సీ ఆ పౌడర్ని అయితే తీసుకుని సేమ్ అదే మిక్సీ జార్లోకి మనం తీసుకున్నటువంటి నాలుగు కోడిగుడ్లు ఉన్నాయి కదా, వాటిని కూడా మిక్సీ పట్టేసుకుందామండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి ఇది. మరి తప్పకుండా ఈ రెసిపీని అయితే మీరు ట్రై చేయండి. చాలామందికి టీ తాగేటప్పుడు బిస్కెట్స్ అవి ముంచుకుని తినే అలవాటు ఉంటుంది కదా. మరి అలాంటి బయట కొనుక్కునే బిస్కెట్స్ కంటే మన చేతులతో మనం చేసుకుంటే ఆ కిక్కే వేరండి. మరి తప్పకుండా ట్రై చేయండి. ఈ కప్పు వచ్చేసరికి మనం రైస్ కుక్కర్లో రైస్ మెజర్మెంట్కి ఇస్తారు కదా, ఆ కప్పుతోటి నేను ఐదు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. ఒకటిన్నర స్పూన్లు మైదాని కూడా వేసానండి. మైదా ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు, లేదు కొంచెం మైదా ఎక్కువ వాడతాము అనుకున్నట్లయితే గోధుమ పిండి క్వాంటిటీ అనేది కొంచెం తగ్గించి మైదా క్వాంటిటీ పెంచుకోండి. దీనిలోకి కొంచెం సాల్టు, మిక్సీ పట్టినటువంటి పంచదార పౌడర్ ఉంది కదా, ఈ పంచదార పౌడర్ని కూడా వేసేసి గోధుమ పిండి, పంచదార పౌడరు, మైదా, సాల్ట్ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి అయితే కలపేసేయండి. మంచి టేస్ట్తో అయితే వచ్చినాయండి. ఎక్కువ టైం కూడా ఏమీ పట్టదు. చక్కగా ఏదైనా మనం పాటలు వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేసేయచ్చండి. చాలా సింపుల్గా చేసేయచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈ రెసిపీని అయితే ట్రై చేస్తారండి. తప్పకుండా ట్రై చేయండి. దీనిలోకి ఒక యాభై గ్రాముల వరకు నేను నెయ్యిని కూడా యాడ్ చేశాను. మంచి ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ని అయితే యాడ్ చేశానండి. మీకు వెనీలా ఎసెన్స్ అవైలబుల్గా లేకపోయినా, ఇష్టం లేకపోయినా సరే స్కిప్ చేసేయండి. యాలకులు వేసాం కాబట్టి ఆ ఫ్లేవరే సరిపోతుంది. ఈ నెయ్యి అనేది గోధుమ పిండికి బాగా పట్టేలాగైతే చేత్తో మిక్స్ చేసుకోండి. ఇలా ముద్ద చేస్తే ముద్ద అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మిక్సీ పెట్టాం కదా, నాలుగు కోడిగుడ్ల మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని కూడా వేసేసి చపాతీ పిండిలాగా చేసుకోవటమేనండి. ఒకవేళ మీకు చపాతీ రావట్లేదు, కొంచెం స్టిక్కీగా ఉంది అని అనిపిస్తే ఒకటి రెండు స్పూన్లు కొద్ది కొద్దిగా గోధుమ పిండిని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా చేసుకుని ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసేయండి. మనం షుగర్ ప్లేస్లో బెల్లం పౌడర్ని కూడా వేసుకోవచ్చు. మరి బిస్కెట్స్ అది ఫ్రై అయిన తర్వాత కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది, అంతేనండి. ఇప్పుడైతే మనం స్టవ్ అది వెలిగించుకుని ఆయిల్ తగినంత ఆయిల్ అనేది వేసేసుకుని లో ఫ్లేమ్లో మాత్రమే హీట్ అవ్వనివ్వండి. హీట్ అయ్యే లోపు మనం ఇలా బిస్కెట్స్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఇలా ఒక పెద్ద ముద్దనైతే తీసుకుని చపాతీలాగా చేసుకోండి. ఈ పాటి మందం అనేది ఉండాలండి. మరీ పల్చగా చపాతీలాగా అయితే పల్చగా చెయ్యొద్దు, కొంచెం మందంగా, అట్లని మరీ మందంగా కూడా వద్దండి. తగిన వీడియోలో చూపించినట్లుగా అయితే చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మన దగ్గర ఏ మౌల్డ్స్ ఉంటే ఆ మౌల్డ్స్ని యూస్ చేసుకోవచ్చు. నేను అందరికీ అవైలబుల్గా ఉండటం కోసం అని చెప్పి ఇలా షార్ప్గా, అంటే అంచులోనేవి షార్ప్గా ఉన్నటువంటి ఒక గ్లాస్ని అయితే తీసుకుని ఈ చపాతీలాగా చేసుకున్నాను కదా, దీని మీదకి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బిస్కెట్స్ అయితే సర్కిల్ షేప్లో ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఈ పాటి మందం అనేది ఉండాలి. ఇంకొంచెం మందంగా ఉంది అంటే లోపల సరిగ్గా కాలదండి, పచ్చి పచ్చిగా ఉంటుంది. ఒకవేళ పలచగా చేసుకున్నారనుకోండి మాడిపోతుంది. కాబట్టి ఈ మాత్రం మందం అనేది చూసుకుని చేసుకోవాలండి. ఇలా చ ఎక్సెస్ ఉన్నటువంటి చపాతీ ముద్ద అనేది ఉంది కదా, దాన్ని అయితే తీసుకుని మళ్ళీ మనం చపాతీ చేసుకునేటప్పుడు దాన్ని అయితే వాడుకోవచ్చు. ఇలా మన దగ్గర ఉన్నటువంటి చపాతీ ముద్దంతా అయిపోయే వరకు ఇలా బిస్కెట్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అంతేకాకుండా పిల్లలకి ఏదైనా స్కూల్ ప్రాజెక్ట్ అది ఉంటుంది కదా, అలాంటప్పుడు క్లే వాడాల్సి వచ్చినప్పుడు క్లే కొనుక్కుంటూ ఉంటాం కదా, అట్లాంటప్పుడు ఇలాంటి మౌల్డ్స్ కూడా వస్తూ ఉంటాయండి. నేను ఇలా బిస్కెట్స్ చేసుకునేటప్పుడు మా పాపకి ఈ ఐడియా వచ్చినట్లుంది. ఈ మౌల్డ్స్ అన్నింటినీ కూడా తెచ్చుకుని శుభ్రంగా క్లీన్ చేసి తెచ్చుకుందండి, ఇవి కూడా చేసుకుందామమ్మా అని. నేను ఇలా చపాతీ ఇదంతా ఇట్లా సర్కిల్ షేప్లో చేయంగా మిగతా ఖాళీగా ఉంది కదా, అది ఊరకనే తీసేయకుండా షేప్స్ని కూడా పెట్టుకుంటూ ఇలా బిస్కెట్స్ని అయితే మష్రూమ్ షేప్లో కూడా చేసుకున్నాను. మా పిల్లకైతే ఒక చపాతీ ముద్దనైతే ఇచ్చేసానండి. తనైతే హ్యాపీగా ఇలా fish, teddy bear, Christmas, mushrooms అంటూ ఏవేవో చేసేసుకుందండి. చాలా హ్యాపీగా ఫన్ టైం లాగా అయిపోయిందండి తనకైతే. మంచిగా ఎంజాయ్ చేస్తూ చేసుకుంది. ఈ లోపైతే నూనె అనేది బాగా హీట్ అయిపోయిందండి. లో ఫ్లేమ్లోనే హీట్ చేసుకున్నాను. బిస్కెట్స్ ఫ్రై చేసే ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే జరగాలండి. ఇలా మనం ఒక్కొక్కటిగా బిస్కెట్ అనేది వేసుకున్నాక అడుక్కనైతే వెళ్ళిపోయిద్ది. వెళ్ళిన తర్వాత అదే ఫ్రై అయిన దానంతటిగా అదే నూనె పైకి ఇలా తేలుతూ వస్తుందండి. వెంటనే గరిటెతో తిప్పేయకోకుండా కొంచెం కేర్ఫుల్గా, అంటే బ్రేక్ అవ్వకోకుండా జాగ్రత్తగా రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవటమేనండి. చాలా సింపుల్గా తీసుకో చేసుకోవచ్చు. ఒక నేను అరకేజీ గోధుమ పిండి వరకు తీసుకున్నాను కదా, అరకేజీ గోధుమ పిండికి దాదాపుగా వంద బిస్కెట్స్ పైనే నాకు బిస్కెట్స్ అయితే అయినాయండి. మంచి టీ టైమ్ రెసిపీ కాబట్టి తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇంట్లో మనకి అన్నీ కూడా దొరికేవే కదా, మనం అప్పటికప్పుడు వెళ్ళి కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం కూడా ఏమి లేవు కదండి. ఇంట్లో ఉన్న వాటితోటి మనం హ్యాపీగా ఇలా చేసుకోవచ్చు. మా పాప చేసిన షేప్స్ని ఫ్రై చేశాక చూస్తున్నారు కదా, teddy bear, mushroom, fish, Christmas tree biscuits అండి ఇవి తను చేసుకున్నటువంటి బిస్కెట్స్. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసేయండి. ఎందుకంటే మీరిచ్చే ఒక లైక్ మరింత మందికి ఈ రెసిపీని అయితే చేరువ చేస్తుంది కాబట్టి లైక్ చేసి ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనుకున్నట్లయితే ఈ వీడియోనైతే షేర్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మరవకండి. మరి ఒక లైకు, ఒక చిన్న సబ్స్క్రిప్షన్ నాకు మరిన్ని రెసిపీస్ చేయటం కోసం మంచి బూస్ట్ లాగా హెల్ప్ అవుతుందండి. మరి చూస్తున్నారు కదా, బిస్కెట్స్ అనేవి టోటల్గా ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి.
మంచిగా బయట కొనుక్కుంటే ఏ విధంగా వస్తాయో అంతే టేస్ట్ తోటి అంతే లోపల కరకరలాడుతూ వచ్చినాయండి. నేను మీ దాకా తీసుకొచ్చాను అంటే అది మంచిగా వస్తేనే మీ ముందు దాకా నేను తీసుకొస్తానండి. మరి తప్పకుండా మీరు ట్రై చేయండి. మంచి టీ టైం రెసిపీ అండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇదే వీడియో అండి. రేపు మరొక చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.